నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించారు. వినాయక విగ్రహ ప్రతిష్ఠ చేశారు. నగర కార్పొరేషన్ ఉద్యోగులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నగర ప్రథమ పౌరురాలు మేయర్ పోట్లూరు స్రవంతి ప్రత్యేక పూజ నిర్వహించారు. తొలి పూజ ఆమె చేపట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు నగర కార్పొరేషన్ ఉద్యోగులు హాజరయ్యారు.
కృష్ణ కావేర్యో మధ్య ప్రదేశే సమస్త సభోపం విశ్వత అష్టదశ దశాంగులం పురుష ఏవేదకం చ. ఓం గణనాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం ఉత్తిష్టంతు. యో హేన ప్రచోద ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ. నమో గజాననం భూతగణాసేవితం కపిస్థజంబూ ఫలసారభక్షం ఉమాసుతం శోక వినాశకారిణం నమామి విఘ్నేశ్వరం పాదపంకజం. సజ్జో జాతం రాజా సజ్జో జాత గుండామి ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘ రాజకీయ దినదిన ప్రవర్తమాన సిద్ధిరస్తు తథాస్తు. సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇది ఆనంద దివ్య తేజో నీరాంజనం సరాం సమర్పయ. సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు భవంతు. మధ్యే మధ్యే పానీయం సమర్పయ. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ. మహాగణాధిపతి పాదోదకం పావనం శుభం ఉన్నత స్థాయి దినదిన ప్రవర్తమాన సిద్ధిరస్తు. సభాభ్యాంత పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చేదలుకోండి. తాగండి. తాగండి. చేయగలుగుతుంది.
నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. నగరపాలక సంస్థ ప్రాంగణంలో మట్టి గణనాథుడిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ప్రతిష్ఠించుకొని పూజ చేసుకొని ఆయన ఆశీస్సులు నగరపాలక సంస్థ మీద నగర ప్రజలందరూ కూడా ఎటువంటి పని తలపెట్టినా వారికి అండగా నిలబడి విజయాన్ని చేకూర్చాలని ఆ గణనాథుడిని ప్రార్థించుకోవడం జరిగింది. నగర ప్రజలందరూ కూడా ఈ వినాయక చవితిని మట్టి గణపై తోటి ప్రారంభించాలని, పూజించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ కెమికల్స్ ఉన్నటువంటి ఈ గణనాథులను యూజ్ చేయడం వల్ల పర్యావరణం అన్నది కాలుష్యతం అవుతుందని నగర ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుందని తెలియచేసుకుంటూ అందరూ కూడా మట్టి గణపైతోటి ఈ పండగని ప్రారంభించుకోవాలని నగర ప్రజలందరినీ కూడా కోరుకుంటూ నగరపాలక సంస్థలో వినాయకుడిని ప్రతిష్ఠించుకొని పూజించుకోవడం జరిగింది. నగర ప్రజలందరూ కూడా ఎటువంటి అజ్ఞానాలు లేకుండా విజ్ఞానాన్ని ప్రసాదించాలని ఆ గణపైని కోరుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను.